హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి జూన్ నెల వచ్చేసింది. june మొత్తం మరి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఒక్కొక్కరిదిగా మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరి ముందుగా మేషరాశి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతాల్లోని ఆత్మీయుల సమాచారం అందుతుంది. అలాగే వారి సహకారం కూడా మీకు తప్పకుండా ఉంటుంది. ఇంకా ఈ జూన్ నెలలో మీకు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా కూడా ఉంటుంది. ఇక మరో రాశి వృషభ రాశి. కీలకమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సలహా పాటించడం చాలా ఉత్తమమైన విషయం. మీకు ఈ నెలలో కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అలాగే చాలా లాభాలను ఆర్జిస్తారు. మిత్రులతో చాలా సంతోషంగా ఈ నెలలో మీరు గడుపుతారు. మీకు ఈ నెలలో పాత అప్పులు కానీ పాత బాకీలు కానీ ఉంటే అవి ఖచ్చితంగా వసూలు అవుతాయి. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి జూన్ నెలలో ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటి జరుగుతుంది. అదేంటంటే అతిథులు వస్తారు. ఇక ఆర్థిక పరిస్థితి చూస్తే అంతంత మాత్రంగానే ఉంది. సన్నిహితులతో ఏర్పడిన విభేదాలను పరిష్కరించుకుంటారు. అంటే ఎప్పటి నుంచి ఆగిపోయిన విభేదాలు ఏవైతే ఉన్నావో వారితో అవి పరిష్కరించుకొని చక్కబెట్టుకుంటారు. ఇక ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నావో వాటిని విజయం సాధిస్తారు. సన్నిహితులతో చాలా ఆనందంగా గడుపుతారు. కర్కాటక రాశి. ఆర్థిక వ్యవహారాల్లో స్పష్టమైన నిర్ణయానికి ఈ నెలలో మీరు వస్తారు. ఇక ఎవరైతే అపరిచితుల పట్ల అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీకు కీర్తి ప్రతిష్ట ఈ నెలలో బాగా పాపులర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక శ్రమకు తగ్గ ఫలితం మీకు దక్కుతుంది. ఇక మీరు ఏవైతే పనులు చేస్తున్నారో, వ్యవహారాలు అయితే ఏవైతే చక్కబెడుతున్నారో వాటిలో విజయం సాధిస్తారు.
ఇక సింహరాశి, బంధువులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉండటం చాలా ఉత్తమమైన నెల ఇది. ఇక గృహ నిర్మాణ ఆలోచనలు కూడా మీరు చేయాలని ఆశిస్తారు. ఇక ఇంటా బయట మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి, స్థిరాస్తి వ్యవహారాలు కార్యరూపం దాల్చుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన ఉత్సాహం మీలో, మీ జీవితంలో ఈ నెలలో ఉంటుంది. దూరపు బంధువులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ప్రముఖులతో పరిచయాలు అవుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం కూడా చేయాలని అనుకుంటారు. ఇక తులరాశి, ఉద్యోగులకు పని భారం బాగా అధికమవుతుంది. కొత్త కాంట్రాక్టులు దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే కాంట్రాక్ట్ వర్క్స్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి కొత్త కాంట్రాక్టు దక్కే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఇక ప్రముఖుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. మీకు ఆర్థిక అభివృద్ధి కలిగే అవకాశాలు, వాటిని సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి, సహోద్యోగుల నుంచి సమస్యలు మీకు ఎక్కువగా ఎదురవుతాయి. ఎవరైతే మీరు అప్పులు కలిగి ఉన్నారో వాటి నుంచి విముక్తులవుతారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే మీరు చాలా సంతోషంగా గడిపే నెల ఇది. ఇక ధనుసు రాశి, స్థిరాస్తి వ్యవహారాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొందరు తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నిస్తారు. చేపట్టిన పనుల్లో ఏర్పడిన ఆటంకాలు తొలగిపోతాయి. మీరు వివాదాలకు చాలా దూరంగా ఉండడం ఉత్తమమైన విషయం. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు చాలా దక్కుతాయి. ఇక మకర రాశి, చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే నెల ఇది. శుభకార్యాల్లో చాలా పాల్గొంటారు. మిత్రులతో కలిసి ఉల్లాసంగా గడిపే సమయం ఇది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇక కుంభరాశి, ఉద్యోగులకు బాధ్యతలు పెరుగుతాయి. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. శుభవార్తలు వింటారు. అధిక శ్రమ మాత్రం తప్పకుండా ఉంటుంది. ఇక ఇంతకుముందు ఉన్న రుణ బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. మీకు బంధువుల నుంచి, ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. ఇక చివరిగా మీనరాశి, కీలక సమయాల్లో మిత్రుల సహాయం అందుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా అనుకూలంగా ఉండే సమయం ఇది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీకు దూర ప్రయాణాలు చాలా లాభసాటిగా సాగే అవకాశాలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా మీరు మీ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాలి. ఇవండి మరి ఈ నెల రాశి ఫలాలు. సో మీరందరూ సంతోషంగా, ఆనందంగా ఉండాలని, అలాగే మీ రాశిని బట్టి ఇలా ఉన్నాయి. మీ రాశి ఏదో ఒకసారి చూడండి. Thank you for watching.